హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఆరవ నామం, ఎనిమిది అక్షరాల నామం శూలాధ్యాయుధ సంపన్న. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం శూలాధ్యాయుధ సంపన్నాయై నమః అని చెప్పుకోవాలి. శూలము మొదలైనటువంటి ఆయుధములతో కూడి ఉన్నది అని చెప్పి దీనికి సంబంధించిన అర్థం. స్వాధిష్టాన చక్రాది దేవత ఈమె ఈయన నాలుగు చేతులలోనూ నాలుగు ఆయుధాలు ధరించి ఉంది. శూలము, పాశము, కపాలము, అభయముద్ర. ఈ నాలుగిటిని అమ్మ ఎప్పుడైతే ధరించి ఉందో ఈ తల్లికి మొదలైన అనేటువంటి భావన ఈ దీనికోసం మనం ఇతర శాస్త్రాల్లో ప్రవేశించి తెచ్చుకోవాలి. మన ధ్యానానికి తెలియడం కోసం ammavaaru ఏ ఆయుధాలు ఎలా ధరించారు అన్నది వశిన్యాది వాగ్దేవతలు వివరించి చెప్తున్నారు. ఈ నాలుగవ నెలలోనే పిండ రూపంలో ఉన్నటువంటి జీవుడికి పదునైనటువంటి అంచులు, కోణాలు మొదలైన వాటి గురించి అవగాహనకు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. శూలాయుధం అనేది అన్ని ఇదే సూచిస్తూ ఉంటుంది. శూలము మొదలైనటువంటి ఆయుధాలు కలిగినటువంటి తల్లి అని చెప్పి ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శూలాధ్యాయుధ సంపన్నాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.